హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీ మరియు healthy recipe అండి, అదే beetroot egg curry. Beetroot egg కాంబినేషన్తో ఒకసారి ట్రై చేయండి, కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే బీట్రూట్ ఇష్టపడని వాళ్ళు ఇలా కనుక చేస్తే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు కూడా త్వరగా బీట్రూట్ తినటానికి ఇష్టపడరండి. ఇలా కనుక చేశారంటే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ముందుగా దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేశాను. తర్వాత ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, మినపప్పు ఒక స్పూన్ వరకు యాడ్ చేసి ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి చీలికల్ని యాడ్ చేశాను. ఆ తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసి యాడ్ చేశాను. తర్వాత కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసి వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఒక స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసి ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు యాడ్ చేసి వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా రెండు బీట్రూట్ని అయితే ఇలా తురిమి పెట్టుకున్నానండి. ఈ తురుముని కూడా యాడ్ చేస్తున్నాను. బీట్రూట్ తురుముని యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులో నుంచి వాటర్ వస్తుంది. వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉంటే కాసేపటికి చూడండి ఇలా డ్రైగా అవుతుంది. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి, డ్రైగా అయ్యేంత వరకు. ఇప్పుడు ఇది ఇందులోకి ఎగ్స్ని అయితే యాడ్ చేస్తున్నానండి. ఒక ఫోర్ ఎగ్స్ అయితే నేను తీసుకున్నాను. ఇలా ఫోర్ ఎగ్స్ బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే ఎన్ని ఎగ్స్ యాడ్ చేసుకొని ఇలా మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక్క ఐదు నిమిషాలు ఉంచినట్లయితే చూడండి కొంచెం ఉడికిపోతాయి ఎగ్స్. అప్పుడు మూత తీసేసి ఇలా టర్న్ చేసుకోవాలి రెండో వైపు కూడా. ఇలా చేసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. రెండో వైపు కూడా ఎగ్ అనేది ఉడికిపోతుందండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఏమైనా పెద్ద పెద్ద ముక్కలు ఉంటే ఇలా బ్రేక్ చేసుకోవాలి. బ్రేక్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే కాసేపటికి డ్రైగా అవుతుంది. ఎగ్ కూడా ఫ్రై అవుతుందండి. చూడండి ఇలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి.
ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు కారం అయితే యాడ్ చేస్తున్నానండి. ఒక స్పూన్ వరకు ధనియాల పౌడరు యాడ్ చేసి కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసి ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే కర్రీ అనేది మనకి రెడీ అయిపోతుందండి. లంచ్ బాక్స్లో కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు ఇష్టంగా తింటారు. బీట్రూట్ ఇష్టపడిన వాళ్ళు ఇలా కనుక చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you all.